బుల్లితెర నటులు Pooja Singh అండ్ కరణ్ శర్మ పెళ్లి పీటలెక్కారు. Pooja Singh ఈమె స్టార్ మాలో ప్రసారమైన సూపర్ హిట్ సీరియల్ Eetharam Illalulo యమ్మీ అనే పాత్రలో నటించి తెలుగు అభిమానులకు చాలా దగ్గరైంది. ఇంకా కరణ్ శర్మ ఇతను ప్రస్తుతం ఈటీవీ ప్లస్లో టెలికాస్ట్ అవుతున్న సితారా అనే సీరియల్లో హీరోకి తమ్ముడిగా విరాజ్ అనే పాత్రలో నటిస్తున్నాడు. వీరిద్దరికి మార్చి 30న ముంబైలో మ్యారేజ్ జరిగింది. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సమక్షంలో ఈ మ్యారేజ్ జరిగింది. పూజా సింగ్కి గతంలో కపిల్ చట్టాని అనే వ్యక్తి పెళ్లి చేసుకుంది. వీరు 2021లో విడిపోయారు. కరణ్ కూడా గతంలో టియారా కర్ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఈ బంధం ఎంతో కాలం నిలవలేదు. వీరు 2016లో విడిపోయారు. పూజా అండ్ కరణ్ ఒకే సంస్థలో పనిచేస్తున్నారు. ఒక మ్యూచువల్ ఫ్రెండ్ ద్వారా పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం పెళ్లిగా మారింది. ప్రస్తుతం వీళ్ళ పెళ్లికి సంబంధించిన హల్దీ, మెహందీ, సంగీత్ ఫంక్షన్స్ చాలా గ్రాండ్గా జరిగాయి. మార్చి 30న వీరికి వివాహం జరిగింది. ఈ కొత్త జంట రీసెంట్గా సోషల్ మీడియా వేదికగా మిస్టర్ అండ్ మిసెస్ శర్మ అంటూ తమ పెళ్లి ఫోటోలను షేర్ చేశారు.
ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.